ఓం శాంతి. ఈరోజుటి మురళి తారీఖు సెప్టెంబర్ 14, 2024. బాప్దాదా గారి సాకార మహావాక్యాల సారాన్ని విందాం. మధురమైన పిల్లలారా, తండ్రి శ్రీమతాన్ని అనుసరిస్తూ స్వయాన్ని అలంకరించుకోండి. పరచింతన చేస్తూ మీ అలంకారాన్ని పాడు చేసుకోకండి. సమయాన్ని వృధా చేయకండి. ప్రశ్న: పిల్లలైన మీరు తండ్రి కంటే కూడా చురుకైన ఇంద్రజాలికులు ఎలా? జవాబు: ఇక్కడ మీరు కూర్చుంటూ కూర్చుంటూనే లక్ష్మీనారాయణల వలె అలంకరించుకుంటున్నారు. ఇక్కడ కూర్చునే తమను తాము పరివర్తన చేసుకుంటున్నారు. ఇది కూడా ఇంద్రజాలమే. కేవలం తండ్రిని స్మృతి చేయటం వలన మీ శృంగారం జరిగిపోతుంది. కాళ్ళు చేతులు కదిలించే పని కూడా లేదు. కేవలం ఆలోచన చేసే విషయం. యోగం ద్వారా మీరు శుభ్రంగా, స్వచ్ఛంగా, శోభాయమానంగా అవుతారు. మీ ఆత్మ మరియు శరీరం రెండూ బంగారుగా అవుతాయి. ఇది కూడా అద్భుతమే కదా. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు బాప్దాదా గారి ప్రియ స్మృతులు మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్. ఇతర విషయాలన్నీ వదిలి మేము లక్ష్మీనారాయణల వలె అలంకారమూర్తులుగా ఎలా అవ్వాలనే తపన ఉండాలి. రెండో పాయింట్, స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. ఏమని ప్రశ్నించుకోవాలో బాబా కొన్ని పాయింట్స్ చెప్తున్నారు. మొదటిది, శ్రీమతమనుసారం నడుచుకుని మన్మనాభవ అనే తాళం చెవితో నా అలంకారాన్ని సరి చేసుకుంటున్నానా? రెండవ ప్రశ్న, ఉల్టా విషయాలను విని వినిపిస్తూ అలంకారాన్ని పాడు చేసుకోవడం లేదు కదా? మూడవది, పరస్పరం ప్రేమగా ఉంటున్నామా?
విలువైన మా సమయాన్ని ఎక్కడా వృథా చేసుకోవడం లేదు కదా. నాలుగోది, దైవీ స్వభావాన్ని ధారణ చేశానా అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. ఈరోజుటి వరదానము, వ్యర్థ సంకల్పాలు వచ్చేందుకు కారణం తెలుసుకొని వాటిని సమాప్తం చేసే సమాధాన స్వరూప భవ. వివరణ బాబా చెప్తున్నారు. వ్యర్థ సంకల్పాలు ఉత్పన్నమయ్యేందుకు ముఖ్యమైన రెండు కారణాలు ఏవంటే, మొదటిది అభిమానం, రెండవది అవమానం. నాకు తక్కువ పదవి ఎందుకు ఇచ్చారు? నాకు కూడా ఈ పదవి ఉండాలి, నన్ను కూడా ముందుంచాలి. ఇందులో స్వయానికి అవమానంగానైనా భావిస్తారు, లేదా అభిమానంలోకైనా వస్తారు. పేరులో, ప్రతిష్టలో, గౌరవంలో ముందుకు రావడంలో, సేవలో అభిమానం లేక అవమానాన్ని అనుభవం చేస్తారు. ఇదే వ్యర్థ సంకల్పాలు వచ్చేందుకు కారణం. ఈ కారణాన్ని తెలుసుకొని నివారణ చేయడమే సమాధాన స్వరూపంగా అవ్వడం. స్లోగన్: సైలెన్స్ శక్తి ద్వారా స్వీట్ హోమ్కు యాత్ర చేయటం చాలా సులభం. అచ్చా, ఓం శాంతి.